అస్సలాము అలైకుం. ఈరోజు నజీర్ తోటలో ఉండే వాపేటలో ఎంత పెద్ద సెట్టింగ్ జరిగిందంటే నాకు ఇక్కడ చూసి నాకే వండర్ అనిపించింది. నేను ఇటు మొట్టమొదటిసారిగా వచ్చాను. అంటే నేను ఆ పక్క ఈద్గాకి వెళ్తాను, దర్గా మెట్టగారి ఈద్గాకి వెళ్తాను రెగ్యులర్గా. ఇక్కడ వీళ్ళు ఆనర్ చేసి పిలిచిన దానికి ఇక్కడ రావడం జరిగింది. చాలా బాగా నీట్గా సెట్ చేసి, చాలా నీట్గా వీళ్ళు కాంపౌండ్ వాల్ కట్టి ఇక్కడ అరేంజ్మెంట్ అయితే నాకు తెలిసి నెల్లూరులో ఎంత బ్యూటిఫుల్ అరేంజ్మెంట్ ఇక్కడే చూశాను నేను. ఇక్కడ మనం రంజాన్ పండుగ అనేది ఒక చిన్న మాట చెప్పదలుచుకున్నాను. రంజాన్ పండుగ అంటే మేము 30 రోజులు ఉపవాసం ఉండే దానికి అర్థం ఏంటంటే ప్రతి ఒక్క బీదవారు ఇళ్లలో భోజనం లేకుండా ఎలా ఉంటారో వాళ్ళ ఆకలితో, ఆ ఆకలి మాకు కూడా తెలియాలా. ఆ 30 రోజులు మేము ఒక్క పొద్దు ఉండే దానికి అంటే వాళ్ళ బాధ, వాళ్ళ ఆకలి మాకు కూడా తెలియాలని చెప్పేసి ఆ ఇస్లాంలో ఈ 30 రోజులు ఒక్క పొద్దు పెట్టడం జరిగింది. అదేవిధంగా మాకు వచ్చిన ఏదైతే బిజినెస్ చేస్తామో, మనకు వచ్చిన ఏదైనా ఎవరికైనా శాలరీలు అయితే కానీ దేనిలో అయినా కానీ ఆ ఆదాయంలో నుంచి 2.5% మనం ఆ డబ్బులు సపరేట్గా తీసి అవసరం ఉండే వాళ్ళకి, ఎవరైతే పండుగ చేసుకోలేకపోతారో, ఎవరైతే వాళ్ళకి బట్టలు లేకుండా ఉంటాయి, అటువంటి వాళ్ళకి గమనించి మేము వాళ్ళకి ఇవ్వడం అది మనకు చాలా పుణ్య కార్యక్రమం అన్నమాట. అది చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు జరిగిన దువాలో ప్రతి ఒక్కరు కలిసి ఉండాలా, ప్రతి మతం అందరూ కలిసి ఉండాలా, ఏకతాగా ఉండాలా, పీస్గా ఉండాలా అనేసి ఆ దువా జరిగింది ఈరోజు. ఇప్పుడు మన ఇండియా అయితే అందరూ ప్రతి ఒక్కరు కలిసి కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ప్రార్థన చేశాము. అదేవిధంగా ఈ ప్రార్థన అల్లా యాక్సెప్ట్ చేసి మన అందరినీ ఒకే ప్లాట్ఫామ్ లో పెట్టి అందరూ కలిసిమెలిసి ఉండేటట్టు ఒక స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎలాగైతే మనం మీటింగ్స్ పెట్టి ఎలా చేసుకుంటాం, అదేవిధంగా రంజాన్ రోజు ఇక్కడ ఈ రోజు మనం ఇక్కడ పెట్టి దువా చేసాం. అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి పర్టికులర్ గా దువా చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన దానికి ఇక్కడ ఉండే మిత్రులందరికీ ధన్యవాదాలు కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కలిసి ఉండాలా అని చెప్పేసి అదే మెయిన్ ఈరోజు జరిగిన దువా, అందరూ కలిసి ఉండాలా అని చెప్పేసి దువా చేశారు. చాలా సంతోషం అండి ఇక్కడ వచ్చిన దానికి నాకు కూడా చాలా సంతోషం ఉంది. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
మన 9వ వార్డులో నజీర్ తోటలో ఏదైతే ఈదుల్ ఫితర్ నమాజ్ జరుగుతుందో ఇక్కడికి మదీనా వాచ్ కంపెనీ అధినేత గారైన మన ఇంతియాజ్ గారిని పిలవడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఆయన ఇంత దూరం వచ్చినందుకు అతని కృతజ్ఞత తెలుపుతున్నాము. అదేగాక ఈ కమిటీ ద్వారా ఆయన్ని మేము గౌరవించాము, సత్కరించాము. ఆయన ఈ నజీర్ తోటలో ఇంతవరకు నాకు తెలిసి ఆయనైతే రాలేదు, కానీ ఇక్కడికి వచ్చి చాలా సంతోషం ఆయన వ్యక్తం చేశారు. అరే నా నవాబ్పేటలో నజీర్ తోటలో మాషాలా ఇంత పెద్ద ఈద్గా ఉంది, ఇక్కడికి వచ్చి కూడా ఆయన చాలా సంతోషం వ్యక్తపరిచారు. అదేవిధంగా మా కమిటీ ద్వారా ఇలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం సార్.
నాలా నీ దారి తెలుసుకోరా సత్యం గమ్యం సమాధి. భూమి పుట్టినప్పుడు ఎందరో వచ్చారు, ఎందరో పోయారు. ఆలు బిడ్డల అన్న దమ్ముల అనురాగాలని, ఆస్తి అంతస్తుల అనుబంధాలని ఉండవే ఈ లోకములో శాశ్వతముగా. తెలుసుకోరా సత్యం, మసులుకోరా నిత్యం. నీ కళ్ళ ముందున్న శవాలు చూశావు, నీ భుజాల మీదన్న శవాలు కాటికి మోసావు. భవనాలన్నావు, భవంతులన్నావు, మట్టిలోనే పుట్టాడు, మట్టిలోనే కలిశాడు, మట్టిలోనే పుట్టాడు, మట్టిలోనే కలిశాడు. పదవే పదవే ఓ మనసా, ఎప్పుడు పోదు ఎడగవురా ఏ జీవి, నీటి బుడగరా ఏ జీవి. ఆస్తులని ఆభరణాలని మురిశావు, నీలో జీవుడు వదలగా 10 నిమిషాలు ఉంచరు. కాబట్టి మన గొంతులో ఊపిరినంగా కల్మా చదువుకోవాలి, నమాజ్ చదువుకోవాలి. చనిపోయిన తర్వాత ఒక కల్మా చదవలేము. మనకి కోట్ల సంవత్సరాలు స్వర్గం ఉంది. ఆ స్వర్గానికి ఇక్కడ సర్టిఫికేట్ సంపాదించాలి. ఇక్కడ ప్రపంచంలో ఒక డాక్టర్ కావాలన్నా, ఒక ఇంజనీర్ కావాలన్నా ఎంతో 20 సంవత్సరాలు కష్టపడాలి. స్వర్గము తేలిక రాదు. కాబట్టి మనకు స్వర్గం కావాలంటే ఇక్కడ మంచి సర్టిఫికేట్ సంపాదించాలి. ఆ సర్టిఫికేట్ ఏమనగా 5 పూట్ల నమాజు, రంజాన్లో ఒక పొద్దులు, హజ్ యాత్ర, జకాతు, అవన్నీ మనం చేసుకుంటే పరలోకంలో కోట్ల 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 సంవత్సరాలు అంతం లేనటువంటి జీవితం కావాలి. ఆ జీవితం కోసమే ఇక్కడ పరీక్ష కోసం వచ్చాము. ఈ పరీక్ష మానవ జీవితము పరీక్ష. కాబట్టి సోదరులారా, మనం అందరము కలిసి మలిసి అందరితో ఉండాలి. గొడవలు లేకుండా మనము హాయిగా జీవితము సాఫీగా అల్లాకి భయపడి జీవించాలి. రెండే రెండు విధములు మన ఇష్ట ప్రకారం జీవితం జీవిస్తే స్వర్గం రాదు, అల్లాకి భయపడి జీవిస్తే స్వర్గం వస్తుందని ఖురాన్లో హదీస్లో చెప్పబడింది.